ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. కనిపెట్టు భక్తాలి కనురెప్పలు మారెదరు, కనిపెట్టు భక్తాలి కనురెప్పలు మారెదరు. ప్రథమమున లేచెదరు, ప్రథమమున లేచెదరు పరిశుద్ధులు మృతులు, పరిశుద్ధులు మృతులు. గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. ఆకాశ మధ్యమున ప్రకాశమానుండై, ఆకాశ మధ్యమున ప్రకాశమానుండై లోకాన రారాజై, లోకాన రారాజై శోకము తొలగించు, శోకము తొలగించు. గగనము చీల్చుకొని యేసు కనులను తీసుకొని వేలాది దూతలతో భువికి వేగమిరానుండే, వేగమిరానుండే.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు తెలియచేస్తూ ఉన్నా. మంచిదండి, అందరూ క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందా. ఈ ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 22వ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని యొక్క వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారయ్యుండి ఒకనికి ఒకడు హృదయపూర్వకముగాను మిక్కుటముగాను ప్రేమించుడి. ప్రియమైన విశ్వాసులారా, దేవుని కుటుంబీకులారా, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. ఈ వర్షాలకి మళ్ళీ తీవ్రమైన ఎండలకు మధ్య అనేక మంది అనారోగ్యాలకు గురైపోతున్నారు. మరి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త కలిగి ఉందాం. అటువంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. మంచిదండి. మరి ఈ దినము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. నిష్కపటముగా ఉండుట అనే మాటలు, నిష్కపటముగా ఉండుట. దేవుని యొక్క వాక్యములో మనము మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనములో, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్మును పంపుచున్నాను, కనుక పావురము వలె నిష్కపటులయ్యుండుడి. ఏది నిష్కపటమైనది అని కూడా ప్రభు మనకి చక్కగా తెలియచేస్తున్నాడండి. పావురము అనేది దేనికి చిహ్నంగా ఉంది అంటే పరిశుద్ధాత్మకు.
క్రీస్తు ప్రభువారు యోర్దాను నదిలో బాప్తిస్మం తీసుకునే సమయంలో యోహాను చేత ఆకాశము తెరవబడింది, పరిశుద్ధాత్మ దేవుడు పావురం వలె దిగి వచ్చారు. కాబట్టి పావురము ఎటువంటిది అని ఆలోచన చేస్తే అది ప్రభు రెండు మాటలు చెప్తున్నాడు. పాము వలె వివేకులై ఉండండి. ఎందుకంటే నీతో కపటము కలిగిన వారు నీతో ఉంటారు, నీతో స్నేహితులుగా ఉంటారు, నీతో తీపిగా మాట్లాడుతూ ఉంటారు, నీతో చక్కగా వాళ్ళు అనేక విధాలుగా నిన్ను ముందుకు నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అదే సమయంలో వాళ్ళందరూ ఎటువంటి మనస్సు గలవారు అంటే పాము అంటే మనస్సు కలిగిన వారు అయినప్పటికీ కూడా పాము వివేకంగా ఉంటుందట. పాము కరవటానికి వచ్చినప్పుడు కూడా ఏం చేస్తుందంటే, ఎవరైనా కర్ర పెట్టి కొడుతూ ఉంటే అది అతనికి దొరకదు, ట్విస్ట్ అవుతూ ఉంటుంది చక్కగా. పాముకు వివేకం ఉందట అండి. ఎటు నుంచి కొడుతున్నారో ఎటు నుంచి తప్పుకోవాలో. కాబట్టి పాము వలె వివేకులుగా ఉండాలి. ఎట్ the same time ఎలాగ ఉండాలంటే కపటము లేని వారిగా, నిష్కపటమైనటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. లోకములో జీవిస్తున్నాం, కపటుల మధ్య నివసిస్తున్నాం. కానీ మానవుడు ఏ విధంగా ఉండాలి? కపటము లేనివాడిగా ఉండాలి. అందుకని ఒక భక్తుడు అంటాడు, ఒక పడవ నడవటానికి నీరు అవసరం. అబ్బా నీరుంది కాబట్టి నేను నడుస్తున్నాను అనేసి ఆ నీటితో పడవ నింపబడింది అనుకోండి, ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, ఆ నీటిలో మునిగిపోతుంది. కాబట్టి we are also such that, మనము కూడా అటువంటి పరిస్థితులే. లోకం కావాలి, ప్రజలు కావాలి, అందరూ కావాలి, కానీ వారితో కలిసిపోతావా? లోకములో నాతో పాటు ఎంతమంది మనము అపవిత్రులం, ఎంతమంది పవిత్రులం, అది నీవు నేను చెప్పలేం. నీతిమంతుడు ఒక్కడూ లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపులే దైవవాక్యం. మరి ఎవరిని నమ్ముదాం? స్నేహం విడిచిపెడతావా? విడిచిపెడదామంటే ఇంటి ప్రక్క, ఇంటి ముందు, ఇంటి వెనక తప్పదు. రేపు ప్రొద్దున మనతో మాట్లాడరు, మనకు సహాయం చేయరు. తప్పనిసరిగా స్నేహం చేయాలి, వారితో మాట్లాడాలి. మనము సంఘజీవులం, అంటే సొసైటీలో అయినప్పటికీ దేవుని యొక్క వాక్యం ఉంటుంది, పాము వలె వివేకులుగా ఎక్కడ కపటలు ఉన్నారు, ఎక్కడ నిష్కపటలు ఉన్నారు. మరి ఎలాగుండాలి? రెండవది, వారితో నీవుండు, వారితో కలిసిపో, వారు చేసేది చెయ్యొద్దు.
మేలుకరమైనది చేయని ఎరిగియు అలాగ చేయని వారికి శ్రమ అంటాడు యాకోబు పత్రికలో. మేలైనది చేద్దాం, పావురం వలె నిష్కపటంగా ఉందాం, పరిశుద్ధంగా ఉంటారు ప్రయత్నం చేద్దాం. అది దేవుడి వేళ నాతో మనతో ఇచ్చే సందేశం. లోకంలో తప్పదు, వాళ్ళతో కలవాలి, వాళ్ళతో జీవించాలి, నీటిలో ప్రయాణం చేయాలి ప్రియులారా, కానీ నీటిలో మునిగిపోకూడదు. కానీ దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాలం ఏమని మాట్లాడుతుంది అని ఆలోచన చేస్తే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్మల్ని పంపుచున్నాను. అంటే లోకంలో ఎవరున్నారట? దేవుని యొక్క వాక్యం అంటుంది తోడేళ్ళు. మనం అనుకుంటాం అందరూ మనలాంటోళ్ళే. లేదు, అందరూ మనలాంటోళ్ళు కాదు. అందరిలో అన్ని రకాల వ్యక్తిత్వాలు డిఫరెంట్గా ఉంటాయి. అలాగని మనం మంచివాళ్ళమా? మీ కొరకు నేను మాట్లాడను, I'm not good, నేను మంచివాడిని కాదు అంటే మరి ఏం చేయాలి? నేను మంచివాడు కావాలి దేవునిలో. దేవుని యొక్క వాక్యం అది. తోడేళ్ల మధ్యకు నేను మిమ్మల్ని పంపుతూ ఉన్నాను. మీరు పాము వలె వివేకం కలిగి ఉండండి. ఎక్కడ ఏం మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. పావురం వల్లే మీరు ఎలా ఉండాలి? పాము వలె నిష్కపటులు, పాము వలె నిష్కపటులు, పాము వలె వివేకులు. కాబట్టి దేవుని యొక్క వాక్యం ప్రభు ద్వారా హెచ్చరించబడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు. తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపిస్తే మనకు బాధ ఏంటి? అసలు గొర్రెలు తోడేళ్ళు ఎవరు? తోడేళ్ళు మనమేనట. మరి గొర్రెలు ఎవరు? 100వ సంకీర్తన ఒకసారి చదవండి. తర్వాత మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఏమండి, తోడేళ్ళు మనమే, గొర్రెలు మనమే. కాబట్టి పాము వలె వివేకులు, పావురం వలె నిష్కపటులై మనము ఉండవలసినటువంటి అవసరత ఉంది అని ఉదయకాలపు ఆరాధనలో ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి లోకంలో సంచరించుచున్న మనం, మన బాధ్యతలు నిర్వర్తించుచున్న మనం, ఒక్కొక్క పర్యాయం ఎంత జాగ్రత్తగా ఉన్న అపవాది ఊబిలో దింపటానికి, పడవేయటానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు నీవు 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 నేను రక్షించబడలేం. దేవుడే మనల్ని తప్పించాలంటే నిష్కపటమైన వారుగా ఉందాం. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి, నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన.
ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్, నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.